టీడీపీ బీజేపీ ఆధ్వర్యంలో జరిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు.
లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పెమ్మసాని చంద్రశేఖర్ పూలమాల వేసి నివాళులర్పించారు. సమాజంలో ఉన్న అసమానతలను తొలగించేలా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించారన్నారు. అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని సమర్థవంతంగా అమలు చేసేలా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వరమ నరేంద్ర కుమార్, అంబేద్కర్, కొక్కెర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి ఒక సమాజం, ఒక స్పృహ నేర్చుకున్నటువంటి వ్యక్తులం. అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి ఆయన చూసినటువంటి అసమానతలు, వ్యత్యాసాలు, ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా ప్రవర్తించినటువంటి విధానాలకి వ్యతిరేకంగా పార్లమెంటులో వాటన్నిటిని దిగమింగుకొని రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి గొప్ప మహా మహానుభావులు. రాజ్యాంగం సృష్టించడమే కాకుండా మహిళలకి, అదేవిధంగా డైలీ వర్క్ చేసుకునేటువంటి పేదవాళ్ళందరికీ కూడా సమాన హక్కులు ఉండే విధంగా, కనీస వేతనాలు ఉండే విధంగా హక్కుల కోసం పోరాడిన వ్యక్తి అంబేద్కర్ గారు.
ఇంత అభివృద్ధి చేస్తూ ఉంటే అట్టడిగిన వర్గాల వాళ్ళకి అనేక సంక్షేమ ఫలాలు తీసుకొచ్చి మరి ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఇరవై ఏడు సంక్షేమ పథకాలని రద్దు చేసి వారిని జీవితాలని చిన్నాభిన్నం చేసింది. ఏదైతే వారి జీవితాల అభ్యున్నతి కోసం వారి ఆశయాలు సాధించి అనేక సంక్షేమ పథకాలు పెట్టి ఇరవై ఏడు సంక్షేమ పథకాలని ఎందుకు రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి అని ఈ రకంగా ప్రశ్నిస్తున్నాం. మీరు మాట్లాడితే మేము ఎస్సీ ఉన్నాము అని తల నురిమి ముద్దు పెట్టడం కాదు, వారి జీవితాల్లో ఆనందం తీసుకొని రావాలి. అంబేద్కర్ సాక్షిగా చెబుతున్నాం, ఇరవై ఏడు ఏదైతే రద్దు చేసిన పథకాలు ఉన్నాయో తక్షణం కూడా మీరు అమలు చేయాలి.